రామార గ్రామంలోన మన మంతుర్తి వారి ఇళ్ళల్లా అనిల్లు ప్రాణాలు పోంగా బామ్మర్ది నరసింహులు ఉండేపటికే ఎక్కడెళ్ళి పోతివా ఓ బావా, ఆ నీళ్ళు ఏ తోనత్తవు ఏ దారినత్తవు బావ అనుకుంటా. ఇలా నీ పానమోహంగా నీ బిడ్డలాదికి రాలేదా, నీ తండ్రి అదికి రాలేదా, నీ తల్లి అదికి రాలేదా, చేసుకున్న భార్య అదికి రాలేదా? అయ్యా ఇలా వయసు వన్నెగాడ రాకుండా వెళ్ళిపోతే బావా. గద్దచ్చి కోడి పిల్లదానికి పోయిన సందం అయిపోయినా ఇలా బామది నరసింహులు ఏది మా చెల్లిని ఏ గతి ఎత్తివని ఇలా చూడు తింటే ఉండ తాతుండదని ఇలా బావ పేరు అది ఎత్త ఉన్నాడయ్యా. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలే ఒరమా,
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
ఏడిగా నీళ్ళు ఉయ్యాలో ఎడగాన రాడు ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
దక్కని అనిలు ఉయ్యాలో దుఃఖమోడి పెట్టనా ఒరామా.
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
పోతన్నా నరసింహులు నాయనా నేనెళ్ళి పోతన్నా బమ్మరిది,
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
నా పిల్లలుంటాళ్ళు ఎనడన్నా నీ ఇంటికి అత్తేగా నా బిడ్డ.
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
తండ్రిని పిల్లలు పిల్లని దగ్గర తీయలేవా నువ్వుగా.
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
అయ్యా తండ్రి పిల్లని నువ్వు దగ్గర తీయలేవా, అయ్యో నేను మాట కన్నరాను ఉయ్యాలో పిలుపు కన్నరాను నేనుగా.
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
పని ఎవరి కళ్ళు మండానా ఎంట ఎంత పడ్డడేమో ఓరమ్మా.
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
అయ్యా నా బిడ్డ ఉంటుంది, నా బిడ్డ అమ్మల ఉంటుంది ఓ బిడ్డ జస్మవా నేను వెళ్ళిపోతాన్నా. అయ్యా ఇద్దరు బిడ్డలు బిడ్డలు మిమ్మల్ని కన్నా గాని నా బిడ్డ
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
బిడ్డ మిమ్మల్ని కన్నా గాని నా బిడ్డ రాతగాన లేదే నా బిడ్డ.
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
దక్కని నానాను నా బిడ్డ దుఃఖమోడి పెడితేనా మీకంతా.
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
ఓ బిడ్డ మీరు పొద్దు పొడిచిన కాడున్నారు, ఎన్నడు పొద్దు ఊకలు ఎన్నడు తెల్లారరా. అయ్యో ఓ నానా సమ్మయ్య నేను వెళ్ళిపోతన్నా, ఓ అవ్వా సరోజనమని వెళ్ళిపోతాను. ఓరి తమ్ముడా తమ్ముడా నవీను నేను వెళ్ళిపోతున్నా తమ్ముడా. తమ్మి మాట కన్నరాను తమ్ముడా, పిలుపు కన్నరాను తమ్ముడా.
ఉయ్యాల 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 కోయిలలే ఓరా.
మన నాన్న ఉంట ఉండు తమ్ముడా, నాన్న పైల ఊరా తమ్మిడా.
ఉయ్యాల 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 కోయిలలేవరా.
ఓ తమ్మి నవీనన్న నేను వెళ్ళిపోతన్నా తమ్ముడా, ఇలా తల్లి గరబానా ఇద్దరం అన్నదమ్ముల ముట్టి రామలక్ష్మి లెక్క మన ఏం సుఖపడ్డంరా, మన ఏమాయి పడ్డంరా. ఓ తమ్మి నా పిల్లలైనా నీ ఇంటికి వస్తే అన్న పిల్లలా నీ తమ్ముడా దగ్గర తీయవురా తమ్ముడా.
ఉయ్యాల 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 కోయిలలేవరా.
అయ్యలేని పిల్లలు నీ ఇంటికి వస్తే తమ్ముడా తమ్ముడా.
ఉయ్యాల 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 కోయిలలేవరా.
ఓ తమ్మి నా వీణు నేను వెళ్ళిపోతాన్నా, దక్కనన్న దుఃఖం పెట్టిపోతన్నరా. నా బిడ్డలు ఎన్నడన్నా నీ ఇంటికి వస్తే మీరు దూరం కొట్టకుల్లి, మీరు దూసరించకుల్లి, మీరు అన్నదినంగా వస్తే అన్నదిన పిల్లలు మీరు అన్న మెట్టురా తమ్ముడా.
ఉయ్యాల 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 కోయిలలేవరా.
ఈ బిడ్డకు పెట్టేటి అన్నాము నా బిడ్డ పెట్టుగా తమ్ముడా.
ఉయ్యాల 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 కోయిలలేవరా.
అయ్యా నేను వెళ్ళిపోతన్నా, వాళ్ళు భూములు కాదు జక్కలు కాదు, ఎలా ఇలా నా పిల్లలు తీసి నీ చేతులు పెట్టిపోతన్నా, బలిగన్ని వత్తన్నా బంధువుల వత్తన్నా వాళ్ళ జాగలల్లు కాదురా. ఓ తమ్మి ఇలా బామ్మర్ది నరసింహులు నేను వెళ్ళిపోతానా, ఇలా అవ్వాయి లేపోయినా మేనమాలు ఉన్నన్నట నీ చేతులు పెడతన్నా. అయ్యా నా పిల్ల దూరం కొట్టబోకు, దూసరించబోకు, నువ్వు ఎన్నడన్నా నీ ఇంటికి వస్తే మీ పిల్లలకి వేసిన బట్టలు నా పిల్లలకి అయ్యో మీరు అన్న తినంగత్తే అయ్యో ఓ బిడ్డ తినా నీ నాయన అన్న మెట్టారా మీరంతా.
ఉయ్యాల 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 కోయిలలేవరా.
యా నా ప్రాణం మోవంగా బొమ్మరిది నీళ్లు తొవ్వా దొరకాలే.
ఉయ్యాల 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 కోయిలలేవరా.
అయ్యా మీ ఇల్లు తొవ్వలు దొరికినా ఇలా మీ ఇంటికి వచ్చిన నా ప్రాణం దక్కును, ఇలా మీ ఇల్లు తొవ్వ దొరకలు దొంగలు దొరికిన సన్నం అయ్యిందా, గడ్డచ్చి కోడి పిల్లదానికి మీద సన్నం అయ్యింది. భార్య చైలో జమని వెళ్ళిపోతానా, భార్య చైలో జాగి వాళ్ళ బాకి తీరినాది నదిరా.
ఉయ్యాల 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 కోయిలలేవరా.
నీ నీలారి బొట్టుగా నేనుగా నీళ్ళ పాలు వేసి పోతన్నా,
ఉయ్యాల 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 కోయిలలేవరా.
నువ్వు పొద్దు పడిసిన కాడ నువ్వు ఉన్నావు ఎన్నడు పొద్దుకు నీదిరా.
ఉయ్యాల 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 కోయిలలేవరా.
నీ ఎన్నడు పొద్దుకు ఎన్నడు తెల్లారు ఈడుగల్లు ఈడులా ఈడు వాసిపోతన్నా, జోడుగల్ల జోడు వాసిపోతన్నా. ఇలా నా బాగి తిరుగుతుంది నరుణ వాసిపోతుంది. బిడ్డల కన్నా గాని బిడ్డలు రాతగలలేదు మన బిడ్డల ఎడవ చేత కొట్టబోకు, ఎంగిల్ నోడు తిట్టబోకు, అయ్యలేని పిల్లకు అరవన్న బతుకులాట అవలేని పిల్లకు అయ్యలేని పిల్లకు బాధలు ఎక్కువ అంటారమ్మా. ఇలా నా పిల్లలు తీసి నీ చేతులు పెడతన్నా అవైన నీవే అయ్యవైన నువ్వే, ఒక్క దెబ్బ కొడితే మాకు బాపుండే పడికే మా బాబు దగ్గరికి పోతామనుకుంటారు. నువ్వు కొట్టినా నీవే, దగ్గర తీసిన నీవే అని నా మీద ఏదన్నా కోపమైనా బొందకాడికి వచ్చి మన్నెత్తిపోయి దుమ్మెత్తిపోయి గాని ఇలా నా పిల్లలు ఒక్క మాట అంటే వాళ్ళు దిక్కులేని పచ్చులు ఉండరు కదా. అవ్వా అందరి వాసడి ఇల్లు కడతన్నా ఏమనోని కళ్ళ జిల్లల మొలవ ఈడుగాని ఈడులో ఈడు వాసిపోతున్నా, జోడు గల్ల జోడు జోడు వాసి నట్టిట్ల నిండా ముంచి నిన్న ఆగం చేసిపోతున్నా. అవ్వా ఏ భార్యకైనా భర్త ఉండాలనట, ఆ భర్త ఉన్న రోజులు భార్య సుఖమాట, భార్య ఉన్న రోజులు భర్త సుఖమాట. దంట పచ్చిపోతండ ఒరిపాయ ఒంటి పచ్చి చూడు ఒరి సత్యం సందం చేసిపోతన్నమ్మా. అయ్యో అందరి వాసిండు అడవిలో ఇల్లుగా ఇల్లు కట్టినారు, ఎత్తుకున్న నలుగురు నా వెనక పది మంది కట్టిన ఇల్లుగా నాకు బాకి లేకపాయా అడవిలో కడతన్నా అన్ననాలమాలు. ఇలా బామ్మర్ది ఉన్న పలియానా భావన నిల్లాది చేసిండు. గట్ల మీ బావ పూలెన్న వచ్చి పూజ కన్నా పోయినాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.